ఇప్పుడు కరుంగలి మాల అనేది చాలా ట్రెండ్ అవుతుంది. సో అసలు వాటిని ధరించే వాళ్ళు ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు, ధరిస్తే ఎలాంటి నియమాలు పాటించాలి?
Okay madam. ఇప్పుడు చాలా మందికి ఏంటి సెలబ్రిటీస్ వాడుతున్నారని చెప్పేసి అందరూ వాడాలనుకుంటారు. ఇప్పుడు ఆహ్, అక్కడ వాళ్ళు వాడారు. నేను కూడా షాప్‌లో తీసుకున్నాను. నేను వేసుకున్నాను అనేలాగొస్తుంది. ఇప్పుడు ఒక సెలబ్రిటీ వేసుకోవాలన్నా గానీ, ఒక మాల ధరించే ముందు ప్రొసీజర్స్ చేస్తారు వాళ్ళు. వాళ్ళు వంద శాతం దానికి అభిషేకాలు చేస్తారు, హోమాలు చేస్తారు, అన్నదానం చేస్తారు. విధి విధానాలు చేసిన తర్వాతనే మాల అనేది వేసుకుంటారు. మాల వేసుకోవాలన్నప్పుడు అది కంప్లీట్ అవ్వాలి అన్నప్పుడు ప్రొసీజర్ ఇది. సిద్ధి చేయాలి. అలాగే ఒక మాల వేసుకునే ముందు చేయాల్సిన పద్ధతి. యాక్చువల్లీ నేను ఈ కరుంగలి మాల ఆహ్, ఇలా తీసుకురావడానికి రీజన్ ఏంటంటే చాలామంది ఇప్పుడు నాకు కూడా వేసుకోవాలనిపించింది. కాబట్టి నేను చాలా తిరిగాను. తిరిగి ఆహ్, జెన్యూన్‌గా ఇక్కడ మార్కెట్‌లో ఒరిజినల్ దొరుకుతుంది. డూప్లికేట్ దొరుకుతుంది.
ఓకే.
నాకు మాల అనేది ఒరిజినల్‌గా నాకు దొరికింది. విత్ సర్టిఫైడ్ చేసి తీసుకున్నాను. మా గురుగారిని కన్సర్న్ అయ్యాను.
ఓకే.
గురుగారు నేను మాల తీసుకున్నాను. ఇది నేను వేసుకోవచ్చా అని. ఎందుకంటే మా గురుగారు నాగసాధు గారు, శ్రావణ్ భారతి గారు అని చెప్పేసి కాశీలో ఉండేవాళ్ళు.
ఓకే.
ఆహ్, జూనా అఖాడాలో. ఇప్పుడైతే కామాఖ్య అమ్మవారి టెంపుల్‌లో ఉన్నారు. టెంపుల్ లోపల ఉంటది జూనా అఖాడా అని. అక్కడ ఉన్నారు. నేను వాళ్ళని ప్రొసీజర్ అడిగితే వాళ్ళు ఒక్కటే అన్నారు. అమ్మ మాల తీసుకొని వేసుకోవడానికి ఉండదు. దానికి శుద్ధి అండ్ సిద్ధి రెండు చేయాలి.
ఓకే.
కాబట్టి నేను నా నేస్ నేను ఏసుకోవాలన్నప్పుడు నేను చేసిన ప్రొసీజర్ ఏంటి అంటే కాశీకి వెళ్ళి ఫస్ట్ మనం ఇంట్లో ఏ పూజ చేసినా గానీ గంగా జలాల్లో పెట్టేది కామన్ అది.
అవును.
లేదంటే గోమూత్రాల్లో శుద్ధి చేస్తాము. లేదంటే లాస్ట్‌లో పసుపు.
అవును.
మనం ఏం చేసామంటే ఫస్ట్ ఇది ఏదైతే ఉందో నేను ఆహ్, నేను మా హస్బెండ్ అయితే కరుంగలి వాడతామండి. మా పిల్లలకైతే నేను రుద్రాక్ష వాడతాను.
ఓకే.
ఫస్ట్ ఇది గంగా నదిలో ముంచి అక్కడ గంగా నదిలో పూజ చేసాం. ఫస్ట్ శుద్ధీకరణం అక్కడి నుంచే కావాలి కాబట్టి గంగాలో అమ్మవారికి ఆరతి ఇచ్చి గంగా నదిలో శుద్ధీకరణం చేసి తర్వాత సూర్య పూజ చేసిన తర్వాత మా గురుగారి సహాయం వల్ల కాశీలో పది పీఠాలున్నాయి. ఆహ్, కాశీ విశ్వనాథ స్వామి, అన్నపూర్ణేశ్వర మాత ప్లస్ కాలభైరవ అలా దత్తపీఠ అన్ని గుడిలో పూజ చేసిన తర్వాత మళ్ళీ కామాఖ్యకి వెళ్ళాం.
హ్మ్. ఓకే.
కామాఖ్యకి వెళ్ళి అక్కడ పూజ చేసి అక్కడ కూడా కన్య పూజ చేశాము. అక్కడ కూడా పూజ ప్రొసీజర్ ఏంటి అంటే దేవుడి దగ్గర పెట్టి అక్కడ పూజ చేసి అక్కడ హోమం చేసి తర్వాత వేసుకున్నాం.